Welcome to Mega9TV. Nara Lokesh ప్రధానమంత్రి కావాలి అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు టీడీపీ MLA Ganta Srinivasa Rao కుమారుడు Ganta Ravi Teja. Nara Lokesh పీఎం ఎందుకు అవ్వకూడదు అంటూ ప్రశ్నించారు. అందరూ డిప్యూటీ సీఎం అంటున్నారు. పివి నరసింహారావు లాగా మా లోకేష్ అన్నయ్య ప్రధాని ఎందుకు అవ్వకూడదు అంటూ ఆయన ప్రశ్నించారు. ఆయన ప్రధాని కావాలని తమ కోరిక అన్నారు Ganta Ravi Teja. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, మన అందరి ఆత్మీయుడు, మన గుండె చప్పుడు, మన ప్రియమైన నాయకుడు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అండ్ రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ మన లోకేష్ అన్నయ్య గారికి మన భీమిలి ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. అన్నయ్య గారు అక్కడ దావోస్ లో బిజీగా ఉన్న మన భీమిలి ప్రజల నుంచి బర్త్డే మెసేజ్ పెట్టినప్పుడు అందరికీ thank you అని విషెస్ చెప్పున్నారు. సో అన్నయ్య గారికి కూడా ఒకసారి ప్రత్యేకంగా thank you అన్నయ్య. మీ ఆశీస్సులు ఎప్పుడు మా భీమిలి ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే ఒక రెండు ముక్కలు మాట్లాడాలి లోకేష్ అన్నయ్య గురించి. అన్నయ్య రాజకీయ జర్నీ చూస్తే మన అందరం మాకు కానీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే యువతకి అందరికీ చాలా అది ఒక ప్రత్యేకంగా స్ఫూర్తి. ఎందుకంటే అన్నయ్య మాలాగే యుఎస్లో చదువుకొని రాజకీయాల నుంచి కొంచెం దూరంగా ఉండాలని అనుకునే టైంలో నాకు అన్నయ్య పరిచయం. నాన్నగారు ఎంపీగా ఉన్న టైం అప్పుడు ఆయన్ని ఢిల్లీలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారితో చూసాను అనమాట. ఆ టైం అప్పుడు మామూలుగా మా అందరికి ఎవరికి తెలియదు లోకేష్ అన్నయ్య ఈరోజు ఇంత స్టేట్లో ఒక గేమ్ చేంజర్ అవుతారు పొలిటికల్గా అని. అటువంటి చక్కటి రాజకీయ నాయకుడు మనందరికీ చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు వచ్చే రోజుల్లో. ఎందుకంటే మీరు చూడొచ్చు, మన ప్రజలే దేవుళ్ళు, వాళ్ళ ఆశీస్సులే మనకి దీవెనలు అని భావించే తెలుగుదేశం పార్టీకి ఆయన తీసుకునే ప్రతి ఒక్క అడుగు మనకి ఇప్పుడు చూస్తే ఈ సభ్యత్వం కార్యక్రమంలో 2 లక్షల నుంచి 5 లక్షలు ఆ బీమాని చేయటం అనేది నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చేయాలి. అలాగే మనకి ఇప్పుడు ఎడ్యుకేషన్లో చూసుకుంటే ఆడవాళ్ళకి ఎలాగ ఈక్వల్గా మగవాళ్ళకి ఉండాలనే ఆ ప్రత్యేక స్ఫూర్తితో ప్రతి ఒక్క గవర్నమెంట్ కాలేజ్లో కానీ స్కూల్లో కానీ వాళ్ళకి ఇంపార్టెన్స్ కూడా ఇవ్వడంలో దానిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మొన్న ఈ మిడ్ డే స్కీమ్ మీల్స్ అప్పుడు కూడా లాంచ్ చేసినప్పుడు అన్నయ్య సీరియస్గానే యాక్షన్స్ తీసుకొని అది చేయడం జరిగింది. సో ఇటువంటి చాలా చూస్తున్నాం. ఆయన జర్నీ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, why not PM of India? అందరూ డిప్యూటీ సీఎం అంటున్నారు నిజంగా. ఎందుకంటే మనకి చూసుకుంటే ఒకప్పుడు పివి నరసింహ గారు ఒకరే తెలుగు నుంచి పిఎం అవ్వగలిగారు. కానీ ఎవరికి తెలుసు ఆ బాబా ఆశీస్లో, దేవుడి ఆశీస్లో ఉంటే లోకేష్ అన్నయ్య కూడా చాలా చూస్తున్నాం. ఆయన జర్నీ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, why not PM of India? అందరూ డిప్యూటీ సీఎం అంటున్నారు నిజంగా. ఎందుకంటే మనకి చూసుకుంటే ఒకప్పుడు పివి నరసింహ గారు ఒకరే తెలుగు నుంచి పిఎం అవ్వగలిగారు. కానీ ఎవరికి తెలుసు, ఆ బాబా ఆశీస్సులో, దేవుడి ఆశీస్సులో ఉంటే.